కోసం పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ఇంటర్నేషనల్ ట్రేడ్ ప్రొఫెసర్గా వారు పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆర్థిక మంత్రిత్వ శాఖకు ముఖ్య ఆర్థిక సలహాదారునిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆర్థిక మంత్రిత్వ శాఖలో కార్యదర్శి అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియాలో పనిచేశారు. సెప్టెంబర్ పదహారు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా పనిచేశారు మన్మోహన్ సింగ్. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ తుది శ్వాస విడిచారు. ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో ఐసీయూలో చికిత్స పొందుతూ వారు కన్నుమూశారు. తొంభై రెండు ఏళ్ల మన్మోహన్ సింగ్ ఆరోగ్యం తీవ్రంగా విషమించి ఊపిరి తీసుకోవడం కష్టంగా మారడంతో హుటాహుటిన ఎయిమ్స్లో చేర్పించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజిరెడ్డి ఫోన్ లైన్ అందిస్తారు. రాజిరెడ్డి,
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. అధికారిక హాస్పిటల్ వర్గాలు కూడా అతని మరణాన్ని ధృవీకరించాయి. అయితే వివాద రహితుడుగా మన్మోహన్ సింగ్ కు పేరుంది. అదేవిధంగా యూపీఏ భాగస్వామ్య పక్షాలన్నింటినీ కూడా కలుపుకొని పది సంవత్సరాల పాటు ప్రభుత్వాన్ని నడపగలిగారు. ఎటువంటి వివాదాలకు తావు లేకుండా పది సంవత్సరాల కాలం ప్రధానిగా పనిచేశారు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు మంత్రిగా ప్రధానమంత్రిగా పనిచేశారు. మన్మోహన్ సింగ్ ప్రత్యేకత ఏంటంటే ఏ బాధ్యతలు చేపట్టినా కానీ ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వహించడము, బాధ్యతగా మెదలడము, హుందాగా ఉండడము అతనికి మొదటి నుండి అతనికి పేరుంది. అయితే అతను సుదీర్ఘకాలంగా ఆ ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత కాంగ్రెస్ లో సుదీర్ఘకాలంగా ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తుల్లో ఆ మన్మోహన్ సింగ్ ఒకరు. అయితే ప్రధానమంత్రిగా కాకముందే అతను ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక సంస్కరణలు ఎన్నో తెచ్చారు. ఆర్థిక సంక్షోభంలో దేశం కొట్టుమాడి కొట్టుమిట్టాడుతున్న సమయంలో, పేదరికము వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రధానిగా ఆ సమయంలో ఆ పివి నరసింహారావు, ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ వాళ్ళిద్దరు కూడా ఆర్థిక సంస్కరణలు తెచ్చి దేశంలో చెరగని ముద్ర వేసుకోవడంలో ఆ ఆనాటి ప్రధాన ఆనాటి ప్రధానిగా ఉన్న పివి నరసింహారావు, ఆర్థిక మంత్రిగా ఉన్న మన్మోహన్ సింగ్ ఎంతో చెరగని ముద్ర వేసుకున్నారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానిగా ఉంటూ కూడా అటు యూపీఏ భాగస్వామ్య పక్షాలను కలుపుకుంటూ అతను పనిచేసినటువంటి విధానాన్ని అందరూ బెష్ అనవలసిందే. అలాంటి పాలనను అందించినటువంటి నేతగా గుర్తింపు ఉంది. అదేవిధంగా అతను ఏ పదవి చేపట్టినా ఆ పదవికి వన్నె తెచ్చేవారనే పేరుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఎనభై ఐదు వరకు ఆర్బీఐ గవర్నర్ గా పనిచేశారు. ఆ తర్వాత ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో రాజ్యసభ సభ్యుడిగా పదవి విరమణ చేశారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల నాలుగు రాజ్యసభలో ప్రతిపక్ష నేత బాధ్యత కూడా పోషించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మన్మోహన్ సింగ్ కు పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉత్తమ ఆర్థిక మంత్రిగా అవార్డు వచ్చింది. అదేవిధంగా రెండు వేల పదిహేనులో మన్మోహన్ సింగ్ కు ఇందిరాగాంధీ అవార్డు వచ్చింది. పదమూడవ భారత ప్రధానిగా సేవలందించినటువంటి మన్మోహన్ సింగ్ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా తన ముద్రను వేసుకున్నారు. అతని పాలన బెష్ అనే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. మన్మోహన్ సింగ్ కొన్ని సంస్కరణలు కూడా తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చారు. అదే విధంగా రెండు వేల ఐదులో సమాచార హక్కు చట్టం తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఆ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టిందే ప్రధానమంత్రి నరేంద్ర ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్. ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు అతని ఆలోచనలను రూపాంతరమే ఇప్పుడున్నటువంటి ఉపాధి హామీ పథకం. ఉపాధి హామీ పథకము ప్లాన్ చేసి ఇంప్లిమెంట్ చేసి ప్రతి గ్రామంలో ఇప్పుడు ఆ ఉపాధి హామీ పథకం కింద డబ్బులు వస్తున్నాయి అంటే దానికి కారణం ఆ ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అతని ఆలోచన, అతని దూరదృష్టి అని చెప్పుకోవచ్చు. అతను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతంలో పేదలు, నిరుపేదలు ఆ ఆకలితో అలమటించకూడదు, ఆకలి చావులు ఉండకూడదు, ఆకలితో ఎవరు బాధపడదని బాధపడద్దనే ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతంలో ఆ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చి ఆ ఆ చట్టాన్ని తీసుకొచ్చి పేదలకు ఉపాధి కల్పిస్తూ, వారికి పనిని కల్పిస్తూ, వాళ్ళకు ఉపాధి ఇస్తూ ఆ ఆ రకమైనటువంటి ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత ఆ రోజుల్లో మన్మోహన్ సింగ్ కు దక్కుతుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కీలకమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో కూడా అతడు ముందుంటాడు.
Indo Indo U S civil nuclear deal రెండు వేల ఎనిమిదిలో చేశారు. విద్యా హక్కు చట్టాన్ని రెండు వేల తొమ్మిదిలో తెచ్చారు. జాతీయ ఆహార భద్రత చట్టం రెండు వేల పదమూడులో తీసుకొచ్చారు. జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ ను తీసుకొచ్చారు. అధిక జీడిపి వృద్ధి రేటు పెంచారు. అదేవిధంగా చాలా ఆ రకాలైనటువంటి చట్టాలను తీసుకొచ్చి పటిష్టమైనటువంటి విదేశంగా విధానాన్ని కూడా తీసుకొచ్చినటువంటి ఆ ప్రధానిగా గతంలో మన్మోహన్ సింగ్ కు పేరుంది. మన్మోహన్ సింగ్ ఏ బాధ్యత నిర్వహించినా, ఏ ఆలోచన చేసినా అది దేశ ప్రజల కోసం, దేశ ప్రజల్లో ఉన్నటువంటి సంక్షేమం కోసం అనేది కూడా చెప్పుకోవచ్చు. అతని మరణం అనేది కాంగ్రెస్ పార్టీకి అదే విధంగా దేశానికి కూడా తీవ్ర తీవ్రమైన నష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతను ఆర్థిక వేత్తగా ఆ మంచి గుర్తింపు ఉంది. ఆ ఆర్థిక ఆర్థిక శాస్త్రంలో పట్టభద్రుడు, ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిండు. ఆర్థిక సంస్కరణలు తీసుకురావడంలో కీలక పాత్ర అప్పట్లో ఉన్నటువంటి మాజీ ప్రధాని పివి నరసింహారావుతో కలిసి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఆ గొప్ప నాయకుడిగా మన్మోహన్ సింగ్ కు పేరుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి మన్మోహన్ సింగ్ పేదల పక్షపాతిగా, పేదల పక్షాన నిర్ణయం తీసుకునే వ్యక్తిగా ఎప్పుడు చెరగని ముద్ర వేస్తారు. ఈ రోజు కూడా గ్రామీణ ప్రాంతంలో ఉపాధి హామీ పథకము నడుస్తుంది అంటే కూడా ఆ ఉపాధి హామీ పథకం ఆలోచన ఆద్యుడు అంతా కూడా మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టారు, ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టం చేయడం వల్లనే ఈ రోజు గ్రామీణ ప్రాంతంలో పేదలంతా కూడా పని చేసుకుంటూ తమ ఉపాధి జీవనోపాధిని కల్పించుకుంటున్నారు. అతను ఏ బాధ్యతలు తీసుకొచ్చి తీసుకున్నా గానీ ఆ బాధ్యతలకు వన్నె వన్నె తెచ్చేవారు. ప్రణాళిక సంఘం డిప్యూటీ చైర్మన్ గా కూడా పనిచేశారు, యూజీసీ చైర్మన్ గా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఇలా ఏ బాధ్యత ఇచ్చినా ఆ బాధ్యతలకు వన్నె తెచ్చేవారు. అయితే వరుసగా ఐదు సార్లు రాజ్యసభ సభ్యుడయ్యారు. అతి ఎక్కువ కాలం రాజ్యసభ సభ్యుడిగా ముప్పై మూడు సంవత్సరాల పాటు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు. ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవకుండా పరోక్ష పద్ధతిలో రాజ్యసభకు అడుగు అడుగు ఈడి ఆ ప్రధానమంత్రి స్థాయి దాకా వెళ్లారు. పది సంవత్సరాలు సుదీర్ఘంగా ప్రధానమంత్రి అయ్యారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా కూడా పనిచేశారు. ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చారు. చాలా మేధావి, ఆర్థిక రంగంలో ఆర్థిక రంగంలో సంక్ష సంక్షోభ సంక్షేమాన్ని సంక్షోభాన్ని ఏ రకంగా పూడ్చాలో తెలిసినటువంటి ఆ పెద్ద నాయకుడిగా చెప్పుకోవచ్చు. భారతదేశంలో ప్రధానంలో పటిష్టమైనటువంటి ప్రధాన ప్రధానంలో బలమైన ప్రధానంలో మన్మోహన్ సింగ్ ఒకరని చెప్పుకోవచ్చు. అతనికి ఆ వివిధ రకాలైనటువంటి జాతీయ అవార్డులు వచ్చాయి. అంతేకాకుండా ప్రపంచ వ్యాప్తంగా ఆ గుర్తింపు పొందారు. ఆ మన్మోహన్ సింగ్. ఎందుకంటే ఆర్థిక సంస్కరణలు దేశం, భారతదేశం వైపు ప్రపంచ దేశాలంతా కూడా భారతదేశం ఏమైపోతుందో అని చూస్తున్నటువంటి తరుణంలో ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని ఆ సంక్షోభం నుంచి సంక్షేమం వైపు అడుగులు పడేసిన దానిలో ఆ మన్మోహన్ సింగ్ పాత్ర కీలకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఓవైపు ఆ రాజ్యసభలో ఐదు సార్లు అడుగు పెడుతూనే ఐదు సార్లు ఐదు సార్లు రాజ్యసభల ఆ రాజ్యసభలో ఉంటూ ముప్పై మూడు సంవత్సరాల పాటు రాజ్యసభలో సుదీర్ఘంగా పనిచేశారు. ఓవైపు రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా పనిచేశారు. అదేవిధంగా ప్రతిపక్ష పాత్రలో కూడా ఆ ధీటుగా పోషించారు రాజ్యసభలో. ఆ తర్వాత ప్రధానమంత్రి అయిన తర్వాత పది సంవత్సరాలు దేశవ్యాప్తంగా ఆ అతను ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. వరుసగా రెండు సార్లు కాంగ్రెస్ రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉంది అంటే మొదటి టర్మ్ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు అతను చేసుక తీసుకొచ్చినటువంటి సంస్కరణలు కూడా కారణమని చెప్పుకోవచ్చు. ఆ భారతదేశం ఆ భారతదేశం ఆ పేద దేశాల సరసన నేరకుండా భారతదేశం ఎదుగుతున్న దేశంగా, గుర్తింపు పొందిన దేశంగా దేశము ఎదుగుతుంది అనే ఆ నేపథ్యాన్ని తీసుకొచ్చినటువంటి ప్రధానిగా అతన్ని గుర్తించి ఆర్థిక సంస్కరణలు చేశారు. కాబట్టి మరోసారి ఆ రెండు వేల తొమ్మిదిలో కూడా అతని సారథ్యంలో మళ్లీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. వరుసగా రెండు సార్లు ఆ ప్రధానిగా అయ్యారు. అదేవిధంగా ఆర్థిక సంస్కరణలు ఏ రకంగా తీసుకురావాలి, ఎట్లా ప్రవేశపెట్టాలి అనేది కూడా అతనికి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పుకోవచ్చు. అతని కొద్ది అతని మరణం అటు కాంగ్రెస్ పార్టీలో తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. అతని మరణం తీరని లోటని కూడా కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. అతని కుటుంబానికి తీవ్ర సంతాపాన్ని కూడా ప్రకటించారు. ఇప్పటికే పెద్ద ఎత్తున ఎయిమ్స్ హాస్పిటల్ కు కాంగ్రెస్ నాయకులు చేరుకుంటున్నారు. ఆ కాంగ్రెస్ సిడబ్ల్యూసి సమావేశం కర్ణాటకలో రాష్ట్రంలో ఆ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ ఇక ఇక ప్రధానమంత్రి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణ వార్త విన్న తర్వాత నేతలంతా కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. మల్లికార్జున ఖర్గే తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. సోనియా గాంధీ తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతి సంతాపం వ్యక్తం చేశారు. సోనియా గాంధీ, అదేవిధంగా రాష్ట్రాల వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, ఆ అపోజిషన్ లీడర్స్ పూర్తిగా ఆ సంతాపము దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఎందుకంటే దేశంలో ఒక గొప్ప నేతను కోల్పోయినటువంటి రోజు ఈ రోజు అని చెప్పుకోవచ్చు. ఆ అతని ఆర్థిక సంస్కరణలే ఈ రోజు ఈ రకంగా భారతదేశం దృఢంగా బలంగా ఉండడానికి కారణమని చెప్పొచ్చు. ఐదు పర్యాయాలు రాజ్యసభ సభ్యుడిగా ఉంటూ ఆ ఎన్నో ఆ ఎన్నో ఆ ఎందరో నాయకులు చూశాం. కానీ పది ముప్పై మూడు సంవత్సరాలు ఏకంగా రాజ్యసభలో ఉంటూ ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవకుండా రాజ్యసభ ద్వారా ఎంపికై ఈ ప్రధానమంత్రి పది సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసినటువంటి ఘనత ఆ ఆ మన్మోహన్ సింగ్ కు దక్కుతుంది. మన్మోహన్ సింగ్ తన మార్క్ ఏ పదవి చేసినా, ఏ బాధ్యత చేసినా తన మార్కును నిరూపించుకున్నటువంటి ఆ మహా నేత, గొప్ప నేత అని చెప్పుకోవచ్చు. మొత్తానికి అతను ఏ బాధ్యతలు నిర్వహించినా ఆ బాధ్యతకు, ఆ పదవికి మన్నె తెచ్చే నాయకుడుగా పేరుంది. అతని ఎన్నో చట్టాలు తీసుకొచ్చారు, ఎన్నో సంస్కరణలు చేశారు, ఎన్నో అవార్డులు అతని సొంతమయ్యాయి. అయితే ఎయిమ్స్ లో ఆ తొమ్మిది యాభై ఒక్క నిమిషాలకి అధికారికంగా అతను మరణించినట్టు, ఎయిమ్స్ లో చికిత్స పొందుతూ మరణించినట్టు ఎయిమ్స్ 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 హాస్పిటల్ కూడా బులెటిన్ కూడా విడుదల చేసింది. మొత్తానికి కర్ణాటక నుంచి సిడబ్ల్యూసి సమావేశం నుండి హుటాహుటిన రాహుల్ గాంధీ కూడా ఎయిమ్స్ కు బయలుదేరారు. ఇప్పటికే ఎయిమ్స్ హాస్పిటల్ దగ్గరికి ఆ ప్రియాంక గాంధీ చేరుకున్నారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా చేరుకున్నారు. ఢిల్లీ ఎయిమ్స్ హాస్పిటల్ వద్ద భారీ భద్రతను పెంచారు. ఎందుకంటే వివిఐపీలు అందరూ కూడా ఎయిమ్స్ హాస్పిటల్ చేరుకుంటున్న సందర్భంగా ఆ మాజీ ప్రధాని ఆ మన్మోహన్ సింగ్ కు నివాళులర్పించడానికి వివిఐపీలు అంతా కూడా ఎయిమ్స్ హాస్పిటల్ కు వస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ భారీ భద్రత, భారీ సెక్యూరిటీ పెంచారని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఆ ప్రధాని మాజీ ప్రధాని ఆ మరణ వార్త ఆ దేశానికి పెద్ద లోటు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతని పరిపాలన గాని, అతని అంకుట దీక్ష గాని, ఆ ఒకవైపు ఆర్థిక మంత్రిగా, మరోవైపు ఆ ప్రధానమంత్రిగా ప్రజల ప్రజల గుండెల్లో చెరగని ముద్ర మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ వేసుకున్నారని చెప్పుకోవచ్చు. చక్రి,
అయితే రాజిరెడ్డి, మరోవైపు కర్ణాటకలోని మీరు చెప్పినట్టుగా బెల్గావి వేదికగా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సిడబ్ల్యూసి సమావేశాలు ఈరోజు సాయంత్రం ప్రారంభమయ్యాయి. నేడు రేపు ఈ సమావేశాలు ఉంటాయని కాంగ్రెస్ నేతలు చెప్పిన పరిస్థితి. అయితే భారతదేశ ప్రజలకి, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులకు ఈ దిగ్భ్రాంతి కలిగించే వార్త, గురిచేసే ఈ వార్తతో ఈ సమావేశాలను రద్దు చేసుకుని ఢిల్లీ చేరుకునే అవకాశం ఉందా ఈరోజు నైటు? కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారు రాజిరెడ్డి?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సుదీర్ఘకాలం సేవలందించారు. కాంగ్రెస్ లో పార్టీలో అతనికి ఒక మార్క్ వేసుకున్నారు. తనకంటూ ఒక ప్రత్యేక మార్కును, ముద్రను వేసుకున్నటువంటి నేత మన్మోహన్ సింగ్ అని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ లో ఉన్న నేతల్లో అగ్రనేతగా ముద్రపడ్డటువంటి నాయకుడు మన్మోహన్ సింగ్. ఇప్పుడు ఉన్నటువంటి నేతల్లో పది సంవత్సరాల పాటు సుదీర్ఘంగా ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి నాయకుడు, ముప్పై మూడు సంవత్సరాల పాటు రాజ్యసభలో ఉన్నటువంటి నేత, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి భలే భలే అనిపించినటువంటి నాయకుడు మన్మోహన్ సింగ్. ఒకవైపు ఆ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కాంగ్రెస్ లో ఓవైపు పివి నరసింహారావు ఆర్థికవేత్త అయితే మరోవైపు ఆ మన్మోహన్ సింగ్ కూడా, ఈ ఇద్దరు కూడా ఆర్థికవేత్తలుగా ఆర్థిక శాస్త్రంలో పట్టభద్రులు చెందినటువంటి వీళ్ళు ఆర్థిక కోవిదులు, ఆర్థిక నైపుణ్యంతో ఆర్థిక రంగంలో భారతదేశం సంక్షోభంలో ఉంటే సంక్షేమం వైపు నడిపించినటువంటి ప్రధానులు వీరు. అయితే ఇప్పుడు కర్ణాటకలో జరుగుతున్నటువంటి సిడబ్ల్యూసి సమావేశాలను ఉన్న పలంగా రద్దు చేసుకోబోతున్నట్టు తెలుస్తుంది. రద్దు చేసుకుంటారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సుదీర్ఘకాలంగా ఒకవైపు ఆ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత పది సంవత్సరాలు సుదీర్ఘకాలంగా పనిచేసినటువంటి ప్రధానమంత్రుల్లో మన్మోహన్ మన్మోహన్ సింగ్ ఒకరు. కాబట్టి ఈ సిడబ్ల్యూసి సమావేశాలను వాయిదా వేసుకుంటారు. ఉన్న పలంగానే ఇప్పటికిప్పుడే కర్ణాటక రాష్ట్రం నుంచి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా ఢిల్లీకి బయలుదేరారు. మల్లికార్జున ఖర్గే కూడా సంతాపం వ్యక్తం చేశారు. తీవ్ర దిగ్భ్రాంతికి గురి అయ్యారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా తీవ్ర దిగ్భ్రాంతిని, సంతాపాన్ని తెలియజేశారు. ఆ ఉన్న పలంగా కాంగ్రెస్ లో ఉన్నటువంటి సిడబ్ల్యూసి సమావేశంలో ఉన్నటువంటి కీలక నేతలంతా కూడా ఢిల్లీ బాట పట్టారు. ఎయిమ్స్ కు చేరుకుంటున్నారు. ఇప్పటికే ప్రియాంక గాంధీ ఎయిమ్స్ కు చేరుకున్నారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా ఎయిమ్స్ హాస్పిటల్ కు చేరుకున్నారు. ఎయిమ్స్ హాస్పిటల్ వద్ద పెద్ద ఎత్తున భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎందుకంటే మన్మోహన్ సింగ్ కు అందరూ నివాళులు అర్పించడానికి వివిఐపీలు వస్తున్న తరుణంలో అక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు, సంఘటనలు జరగకుండా ఎయిమ్స్ వద్ద పూర్తిగా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. అయితే ఈ సిడబ్ల్యూసి సమావేశాలు సిడబ్ల్యూసి సమావేశాల నుండి అర్థంతరంగా ముగించుకొని అందరూ నేతలు కూడా ఢిల్లీకి రాబోతున్నారు. ఎయిమ్స్ హాస్పిటల్లో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ కు నివాళులు అర్పించడానికి నాయకులు రాబోతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఆ మన్మోహన్ సింగ్ మరణం తీవ్ర ఆ లోటని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విధానపరమైనటువంటి నిర్ణయాల్లో కూడా కీలకమైనటువంటి ఆలోచనలు చేయడంలో, సమావేశాల్లో పాల్గొనడంలో, పార్టీని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లడంలో సలహాలు ఇవ్వడంలో మన్మోహన్ సింగ్ తనదైన ప్లాన్ ప్లాన్ ను చెప్తుండే. అతని అతను లేకపోవడం కాంగ్రెస్ పార్టీకి భారీ నష్టము. ఎందుకంటే అతని ఆలోచనలు ఏ రకంగా పార్టీ ముందుకెళ్తే బాగుంటుంది, బలోపేతం అవుతుంది అనేది కూడా సలహాలు సూచనలు ఇవ్వడంలో దిట్ట. ఓవైపు ఆర్థిక సంస్కరణలు తెస్తూ మరోవైపు దేశాన్ని పటిష్ట వైపు తీసుకెళ్లడము, ఆర్థికంగా బలోపేతం చేయడము, ఆ అదేవిధంగా ఓవైపు ఆర్థిక మంత్రిగా తన ముద్రను వేసుకోవడము, మరోవైపు ప్రధానమంత్రిగా పది సంవత్సరాలు యూపీఏ భాగస్వామ్య పక్షాలను కలుపుకపోయి పనిచేయడము, యూపీఏ యూపీఏ భాగస్వామ్య పక్షంలో రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానిగా ఉన్నప్పుడు ఎలాంటి అవంతరాలు ఎదురుకాకుండా పది సంవత్సరాలు సుస్థిరంగా పాలన నడపడము, ఇదంతా సాధ్యమయ్యే పని కాదు. అసాధ్య అసాధ్యమైన పని పనిని కూడా సుసాధ్యమైన రీతిలో వ్యవహరించినటువంటి ఆ నేత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అని చెప్పుకోవచ్చు. అతను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా పర్యటించి దేశంలో సంక్షోభం ఉంటే సంక్షేమం వైపు మళ్లించారు. పేదల బతుకు బాగు చేసినటువంటి ప్రధానిగా అతని గుర్తింపు ఉంది. ఎందుకంటే ఆ అతని సారథ్యంలోనే ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే దేశవ్యాప్తంగా ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి అదంతా కూడా ఆ ఈ రోజు ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతంలో ఆ పథకం నడుస్తుందంటే ఆ రోజు యూపీఏ ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి చట్టమే ఉపాధి హామీ పథకం చట్టము. ఆ పని చేయడము, ఉపాధి రావడం అనేది గ్రామీణ ప్రాంతంలో వంద రోజుల పనిని కల్పించడము అప్పట్లోనే ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నిర్ణయం తీసుకున్నారు. పేదల పక్షపాతిగా అతనికి ముద్రపడి ఉంది. పేదల అభివృద్ధి కోసం, పేదల సంక్షేమం కోసం నిరంతరం తాపత్రయపడే ప్రధానిగా అతని ఆ, చెరగని ముద్ర వేసుకున్నారు. ముఖ్యంగా భారతదేశము సంక్షోభంలో ఉంటే ఆ సంక్షో సంక్షోభాన్ని సంక్షోభాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కగలిగించినటువంటి ఆ ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా తన చాకచక్యంతో దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడించి ఆర్థిక సంస్కరణల ద్వారా దేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశం వైపు అడుగులు పడ్డాయంటే, అడుగులు వేశారంటే ఆ రోజుల్లో ప్రధానమంత్రిగా పివి నరసింహారావు, ఆ ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్, వీళ్ళిద్దరి జోడీ వల్లే ఇది సాధ్యమైందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు తన మార్కును నిరూపించినటువంటి ఆ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా పది సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసి కూడా తన ఆర్థిక ఆ మార్కును కూడా నిరూపించారు. ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చారు. ఆర్థికంగా భారతదేశాన్ని బలోపేతమైన దేశంగా తీర్చిదిద్దారు. ప్రపంచ దేశాల్లో భారతదేశం పోటీ పడే విధంగా, ప్రపంచంతో పోటీ పడే విధంగా భారతదేశాన్ని తీర్చిదిద్దారు మన్మోహన్ సింగ్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కీలకమైనటువంటి చట్టాలను తీసుకురావడంలో కూడా కీలక పాత్ర పోషించారు. ఎన్నో ఆర్థిక సంస్థ సంస్కరణలు చేపట్టిన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు.
పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్టోబర్ లో తొలిసారిగా రాజ్యసభలో అడుగుపెట్టి ఐదు సార్లు అస్సాం నుంచి రాజ్యసభ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా ఉంటూ ఆ ప్రతిపక్ష నేత హోదాలో కూడా రాజ్యసభలో తన మార్కును ఆ నిరూపించుకున్నారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో నుండి రెండు వేల పద్నాలుగు వరకు అప్పుడు సోనియా గాంధీని ప్రధానమంత్రి వద్దన్న తరుణంలో ఎవరైతే దేశానికి బాగుంటుంది, సోనియా గాంధీ ఈ ప్రధానమంత్రి పదవి చేపట్టకపోతే మరి ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది కాంగ్రెస్ పార్టీలో ఒక ఆలోచన జరిగినటువంటి నేపథ్యంలో ఎవరైతే దేశాన్ని అభివృద్ధి చేస్తారో, ఎవరైతే యూపీఏ భాగస్వామ్య పక్షాలను కలుపుకొని పనిచేస్తారని ఆ రోజుల్లో ఆలోచించిన క్రమంలో కేవలం ఒకే ఒక పేరు మన్మోహన్ సింగ్ పేరు తెర మీదకి వచ్చింది. మన్మోహన్ సింగ్ మా దేశాన్ని పది సంవత్సరాలు అతను రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు పాలించారు. అంతేకాకుండా రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు తన మార్కెట్ చూపించడం వల్లే తన తన పైన విశ్వాసం ఉంచే తన ప్రధానమంత్రి మంచిగా పాలన చేశారు కాబట్టి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో యూపీఏ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మళ్ళీ ప్రజలు పట్టం కట్టారు. అంటే రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిదిలో ఐదు సంవత్సరాల పాటు తన మార్కును నిరూపించిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎన్నికలకు రెండు వేల తొమ్మిదిలో వెళ్ళిన తర్వాత మళ్ళీసారి కూడా కాంగ్రెస్ కు పట్టం కట్టారంటే ఆ ఐదు సంవత్సరాల పాలన మొదటి టర్ములో బాగున్నది కాబట్టి రెండోసారి కూడా మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రధానిగా మన్మోహన్ సింగ్ నే ఎంపిక చేసింది కాంగ్రెస్ జాతీయ నాయకత్వం. సుదీర్ఘ కాలంగా కాంగ్రెస్ లో ఓవైపు ఇందిరాగాంధీ, జవహర్ లాల్ నెహ్రూ పనిచేసిన తర్వాత పది సంవత్సరాల పాటు సుదీర్ఘంగా కాంగ్రెస్ నుండి కాంగ్రెస్ పార్టీలో పది సంవత్సరాల పాటు దేశ ప్రధానిగా పనిచేసినటువంటి ఆ నేత మన్మోహన్ సింగ్ దక్కుతుందని చెప్పుకోవచ్చు.
Right.
మొత్తానికి మన్మోహన్ సింగ్ మరణం అనేది కాంగ్రెస్ పార్టీకి అటు దేశానికి తీరని లోటని.